Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ అయితే మిగిలి ఉందండి. అంటే రన్నింగ్లో ఉంది ఆక్షన్ అనేది, ఇంకా టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు డేట్ వచ్చేసి ముందుగా ముప్పై ఒకటవ తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇక స్టాక్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి ఈరోజు అనంతపురం టోటల్ టమాటా స్టాకు. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక నాలుగు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ అండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్గా ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క tomato average prices. Thank you for watching this.